న- నమస్తే అండి. madanapalle ప్రజలందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు. ఈరోజు పదవ తరగతి రిజల్ట్ అనౌన్స్ చేయడం జరిగింది. ప్రతి సంవత్సరం లాగే ఈరోజు కూడా మన చైతన్య క్యాంపసెస్ విజయదుందుభి మోగించారు. మన ప్రశాంత నగర్ బ్రాంచ్ నుండి స్టేట్ ర్యాంకులు పడాయి. మన శంషితారెడ్డి five ninety seven out of six hundred, Brinda five ninety six out of six hundred, Sai Mokshagna five ninety five out of six hundred, Saranya five ninety five out of six hundred. అదేవిధంగా ఫైవ్ హండ్రెడ్ పైన దాదాపు ఎయిటీ మెంబర్స్కి రావడం జరిగింది. దీనికి అంకిత భావంతో కృషి చేసినటువంటి మా అధ్యాపక బృందానికి, ప్రిన్సిపాల్ గారికి, డి- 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 డీన్ గారికి, అదేవిధంగా అహర్నిశలు మా వెంట ఉండి భుజము తట్టి ప్రోత్సహిస్తున్న ప్రతి తల్లిదండ్రులకు నా హృదయపూర్వక ధన్యవాదాలు. ఇదే విధంగా ప్రోత్సాహం ఉంటే ప్రతి సంవత్సరం ఇక్కడ తిరుగులేని విధంగా జెండా పాతుతామని ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను. పిల్లలకు మా మంచి భవిష్యత్తు కలగాలని, ఆ దేవుని ఆశీస్సులు ఎల్లప్పుడూ వారిపైన ఉండాలని, పిల్లలందరికీ ఇటువంటి మంచి రిజల్ట్ తెచ్చిన పిల్లలందరికీ ఆ మేనేజ్ చైతన్య మేనేజ్మెంట్ తరపు నుండి మనం ఏజీఎం గారైన ఆ, ఆ, సురేష్ సురేష్ ఆ, సార్ తరపు నుండి, ఆల్ ప్రిన్సిపాల్స్ తరపు నుండి నా హృదయపూర్వక ధన్యవాదాలు తె- తెలుపుతూ తెలుపుతూ మ- తెలుపుతున్నానండి.
Good afternoon to all. My name is Brinda. I'm from Sree Chaitanya Techno School M P L two. నాకు ఫైవ్ నైంటీ సిక్స్ రావడానికి మా పేరెంట్స్ అండ్ ఆల్సో మా స్కూల్ టీచర్స్ చాలా కోఆపరేట్ చేశారు. వాళ్ళ ద్వారానే నేను ఇన్ని మార్క్స్ తెచ్చుకున్నానని చాలా గర్వంగా చెప్పగలను. According to our teachers also, ఇవి చాలా మంచి మార్క్స్ అని చెప్పారు. Thank you.